గగజ్జల ప్రవాహ పావితస్థలే గలేవలంబ్య లంబితాంబుజం కపాలి.
నమః శివాయ.
నెల్లూరు నగరంలోని మూలాపేటలో శాలివాహనుల కులదైవం రెండు వేల సంవత్సరం నాటి ఆలయం శ్రీ అన్నపూర్ణ సమేత శ్రీ నీలకంఠేశ్వర స్వామివారి ఆలయం నందు మహాశివరాత్రి వేడుకలు ఇరవై ఒకటవ తేదీ నుంచి ఐదవ తేదీ వరకు దేవస్థాన కార్యనిర్వాహకుల కమిటీ సభ్యులు చైర్మన్ ఎడవల్లి వెంకటేశ్వర్లు గారు, నిత్య నైవేద్య కమిటీ చైర్మన్ పి నారాయణ గారు, ట్రెజరర్ పి వెంకటేశ్వర్లు గారు, ఆలయ ప్రధాన అర్చకులు ఎన్ వెంకట సాయి శర్మ గార్ల ఆధ్వర్యంలో కన్నుల పండుగగా జరుగుతున్నాయి. ఈ ఆలయంలో శ్రీ స్వామివారు మహిమాన్విత బ్రహ్మసూత్ర లింగాకారముతో ఉండడం, శ్రీ అన్నపూర్ణాదేవి అమ్మవారు దక్షిణముఖం కలిగి ఉండడం విశేషం. ఆలయం నందు శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఉదయం గిన్నె భిక్ష, రాత్రి నంది సేవ జరిగింది. ఆలయ ప్రాంగణం శివనామ స్మరణలతో మారుమ్రోగింది. భక్తులు ఉభయకర్తల సహాయ సహకారాలతో పదకొండు వందల మంది భక్తులకు అన్న వితరణ జరిగింది. ఈ ఆలయ విశిష్టతను దేవస్థాన కార్యనిర్వాహకుల కమిటీ సభ్యుల మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
నీలకంఠేశ్వరుడు అన్నపూర్ణాదేవి దేవాలయ ప్రాంగణంలో ఉన్నాము. ఈ నీలకంఠేశ్వరుడు నీలకంఠేశ్వరుడు అనే పేరు ఎందుకు వచ్చింది? నీలకంఠేశ్వరుడు అంటే శివుడి ఇదే అయినా ఈ నీలకంఠం అనేది ఎందుకు వచ్చింది ఆయనకంటే, పాల సముద్రాన్ని చిలికినప్పుడు అన్నీ దీని అమృతంతో పాటు కూడా అన్ని అన్నిటితో పాటు కూడా లక్ష్మీదేవి అన్నపూర్ణ ఈ గ గరళం కూడా ఉద్భవించింది. ఈ గరళం ఉద్భవించినప్పుడు అది లోకాల్ని పాడు చేస్తుంటే వాళ్ళందరూ మహానుభావుణ్ణి పరమేశ్వరుని ప్రార్థిస్తే ఆయన వచ్చి ఆ గరళాన్ని స్వీకరిస్తాడు. స్వీకరించి గొంతు వరకు రాణిస్తాడు. అప్పుడు ఏంటంటే పార్వతీదేవి తన యొక్క మహిమతో ప పవిత్ర I mean దాని ఏమంటారు పాతివ్రత మహిమతో అది లోపలికి కడుపులోకి పోకుండా అక్కడ ఆపేస్తుంది. అందువల్ల ఏంటి అక్కడ ఆ యొక్క గరళం వల్ల ఆ గొంతు దగ్గర నల్లగా అయిపోతుంది, నీలంగా మారిపోతుంది. అందువల్ల ఆయన నీలకంఠయ్యాడు. అందువల్ల నీలకంఠేశ్వరుడు ఆయన మా కుమ్మరుల శాలివాహనుల ఆరాధ్య దైవం, కులదైవం అన్నమాట. సో అందుకని కులదైవం ఆరాధ్య దైవం అనమాట. అందువల్ల ఏంటంటే అందుకని ఈయనకి ఇది మాకు కులదైవము, మాకు ఇది ఈ దేవాలయం మేము మాకు ఉన్న రెండు మూడు దీని ప్రకారం శాలివాహన శకం శాలివాహనుడి చేత ప్రతిష్ఠించబడిందని ఒక కథనం ఉంది. తర్వాత చోళులు చోళుడు వీళ్ళున్న పల్లవులు వాళ్ళ కాలంలో రకరకాలుగా ఉంది. మాకు శాస్త్రాలు ఉన్నాయి, కానీ దాన్ని స్టడీ చేస్తున్నారు. ఇప్పుడు ఒక రిటైర్డ్ ప్రొఫెసర్ని కూడా చూపించాము. వాళ్ళు కూడా వాళ్ళ రిపోర్ట్ వస్తే కానీ మాకు ఏ కాలం తెలియదు. కానీ ఈ స్తంభాలు అవన్నీ చూస్తే మటుకు వాళ్ళు రకమైన కథలు కథనాలు చెప్తున్నారు. ఒకటేమో మనుమసిద్ధిరాజు కాలంలో ఇవి ఇవన్నీ అంటున్నారు కొంతమంది. కొంతమంది అంటే పల్లవులు చోళుల కాలంలో ఇది ఇదే ఇదే ఆర్కిటెక్ట్ ఉందని అంటున్నారు. సో ఇది ఏదైనా కానీ ఒక దాని ఫుల్ డీటెయిల్ చదివితే కానీ మనకి ఇది కాదు. ఇక్కడ బ్రహ్మోత్సవాలు యథావిధిగా జరుగుతున్నాయి.
సార్, ఎన్ని సంవత్సరాల నుంచి ఈ ఆలయం ఉంది?
దాదాపు వెయ్యి వెయ్యి సంవత్సరాలు రెండు వేల సంవత్సరాల నుంచి, అంటే శాలివాహన శకం శాలివాహనుడు ఏర్పరిచింది అంటున్నారు కాబట్టి శాలివాహన శకం అంటే ఇప్పుడు మనది రెండు వేల ఐదు వేల చిల్లర కదా. సో మాకు రెండు వేల సంవత్సరం నుంచి కూడా ఇది ఈ దేవస్థానము ఉన్నది అన్నట్టుగా మాకు అనిపిస్తుంది. పోతే ఈ మనకు మనకు ఉన్న ఆధారాల ప్రకారం ఆ శివాలయం కంటే కూడా ఇది పురాతనమని తెలుస్తుంది. ఎందుకంటే ఈ ఈ ప్రహరీ గోడ ఆనిచ్చే వాళ్ళ కట్టు వాళ్ళ ఈ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. సో
మన నెల్లూరులో మూలస్థానేశ్వరుడు ఆలయం అంటేనే ఆ, మంచి పేరుంది.
చాలా పాతది.
కానీ దానికన్నా ముందు నుంచి ఈ ఆలయం ఉన్నా ఈ దీనికి ఆ పేరు ఎందుకు రాలేదు సార్?
ముందు ఇది ఏర్ప ఎందుకంటే అది మా మా కులస్తులు వాళ్ళ యొక్క ఇది,
ఇక్కడ మీ కులస్తులే వస్తారా?
మా అందరూ వస్తారు అందరూ వస్తారు.
అందరూ అలా ఉందా?
కానీ ఇక్కడ ఖర్చు పెట్టే ప్రతి పైసా మా కులస్తుల ద్వారానే తీసుకుంటాం, వేరే కులస్తులు మేము తీసుకోవట్లేదు.
ఉమ్. ఓకే.
అందువల్ల ఏంటంటే దాన్ని మేము ఏదో దాన్ని ఎట్లా మెయింటైన్ చేసుకుంటున్నాం కాబట్టి అలా ఉంది. కానీ ఇది చాలా ప్రశస్తమైనది. పోతే ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మా శివుని యొక్క మూల విరాట్ బ్రహ్మసూత్రం ఉంది. బ్రహ్మసూత్రం ఉన్న శివలింగం చాలా ప్రశస్తమైనది. So number one. Number two, ఇక్కడ అన్నపూర్ణాదేవి గారు అమ్మణ్ణి అమ్మణ్ణి పేరుతో ఉంది, అమ్మ అన్నపూర్ణాదేవి ఉన్నది. అన్నపూర్ణాదేవి దక్షిణ ముఖద్వారంలో ఉన్నది. అది కూడా చాలా గొప్ప విషయం అన్నమాట. ఈ రెండిటితో ఇక్కడ పవిత్రత ఎక్కువ ఉందని మాకు మాకు పెద్దలందరూ చెప్తుంటారు. కాబట్టి మేము మా యొక్క కులం వాళ్ళు, మా శాలివాహనులు, ఇంతకుముందు కులాల కుమ్మర అనేవాళ్ళు, ఇప్పుడు శాలివాహనులు అంటున్నారు. ఈ శాలివాహనులు గవర్నమెంట్ జీవో కూడా ఇచ్చింది శాలివాహనులని. సో ఈ శాలివాహన వంశం చేత ఇది మేము చేస్తున్నాము. ఈ రెండు రాష్ట్రాల్లో అంటే తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ ఒక కులస్తులకంటూ శివాలయం లేదు. కానీ నెల్లూరులో నెల్లూరులో మాకంటూ మన మా కులస్తులకంటూ ఒక శివాలయం ఉన్నది. దాన్ని మేము జాగ్రత్తగా తరతరాల నుంచి మేము దాన్ని జాగ్రత్త చేసుకుంటూ వస్తున్నాం. రాబోయే తరాలకు కూడా మేము దీన్ని అందించాలనే ఒక ఉద్దేశంతో మేము చేసుకుంటా ఉన్నాం.
సార్, ఈ ఆలయంలో ఏ ఏ పర్వదినాల్లో విశేష పూజలు జరుగుతుంటాయి సార్?
మా దసరా దసరాలు, కార్తీక మాసం, తర్వాత ఇది శివరాత్రి బ్రహ్మోత్సవాలు ఇవి పక్కగా జరుగుతుంటాయి. తర్వాత మాకు ఎవ్రీ ప్రతి మంగళవారం శుక్రవారంలో కూడా, మంగళవారం శుక్రవారం పౌర్ణమి ఈ తిథుల్లో కూడా లలితా సహస్రనామ పారాయణ ఒకటి జరుగుతుంటుంది. ఇక్కడ మూలాపేటలో ఉన్న మహిళా భక్తులు వాళ్ళందరూ కలిసి వచ్చి ఇక్కడ సహస్రనామం కూడా చేస్తుంటారు. అది కూడా జరుగుతుంటుంది. ప్రసాద వినియోగం కూడా జరుగుతూ ఉంటుంది బాగా. ఎందుకంటే మాకు అన్నపూర్ణాదేవి యొక్క ఆశీస్సులు మాకు ఉన్నాయి కాబట్టి ప్రసాద అవతల ఆరుద్ర నక్షత్ర పూజలు జరుగుతుంటాయి.
ఆరుద్ర నక్షత్ర పూజ కూడా చేస్తారు.
ముఖ్యమైన పరిత పర్వదినాలు మేమంతా కూడా చేస్తున్నాం. తర్వాత ఎవరన్నా మనకి ఇది ఉన్నోళ్ళు కూడా అక్కడ హోమాలు కూడా చేయించుకున్నారు, శాంతి హోమాలు కూడా జరుగుతుంటాయి. సో ఈ విధంగా మేము అందరికీ మన యొక్క సమాజానికి కూడా మేము ఏదో కొంచెం సేవ చేయాలని ఆ ఉద్దేశంతో మేము మా యొక్క కులస్తులందరూ కలిసి దీన్ని జిల్లాలో కాదు అదర్ స్టేట్స్లో కూడా ఉన్నారు మా వాళ్ళు, అవతల ఫారినర్స్ కూడా ఉన్నారు. వాళ్ళందరూ కలిసి మాకు ఇది మేము అంతవరకే మన కులస్తులే మనం దీన్ని చేద్దాము అన్న ఒక అభిప్రాయంతోనే, అది ఇదని కాదు, దాని రిస్ట్రిక్షన్ ఏం లేదు. బట్ ఎవరైనా సహాయం చేసేవాళ్ళు హుండీలు వేస్తున్నారు, కొంచెం మాకు ధన సహాయం జరుగుతుంది హుండీ ద్వారా. కానీ బట్ అంత గొప్పగా లేదు, అంత ఇదిగా లేదు, మేము ఏదో చేయాలనుకున్నాం. సో అందువల్ల నీలకంఠేశ్వరుడు మా కులదైవం.
ఓకే. ఆ, సార్, ఈ ఆలయానికి విచ్చేసిన భక్తులు ఏదన్నా కోరికలు కోరితే అవి నెరవేరుతాయని,
తప్పకుండా అమ్మ అన్నపూర్ణాదేవి గారు, అన్నపూర్ణాదేవి ఆమె ఆమెను కోరిన కోరికలు చాలామంది వచ్చి కోరుకుంటున్నారు. వాళ్ళంతా కూడా సొంతం లేని వాళ్ళు కానీ చదువులు వాళ్ళు, లేకుంటే మేము ఫారిన్ పోవాలా ఏం చేయాలంటే ఇప్పుడున్న పంతులు గారంతా కూడా వాళ్ళకి అడ్వైస్ చేస్తున్నారు.
అంటే సంతానం లేని వాళ్ళు, ఆ చదువు, ఉమ్,
ఆ విధంగా వాళ్ళు దీక్ష చేసి చాలామంది కూడా ఇటువంటి దాన్ని ఫలితం పొందిన వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. కాబట్టి అన్నపూర్ణాదేవిని ఎవరైనా సరే మనం కానీ మనం నమస్కారం చేసుకొని కోరిక కోరుకుని తప్పకుండా కోరికలు నెరవేరుతాయి. అందులో మహిమాన్వితం చెప్పాం కదమ్మా, బ్రహ్మసూత్రం ఉంటే ఇది చాలా పవిత్రమైంది. మనకి చాగంటి కోటేశ్వరరావు గారు కూడా ఆయన ప్రవచనంలో కూడా చెప్పారు.
అంటే మన నెల్లూరు ప్రజలకి ఆ శాలి వాహనులకే ఈ ఆలయం ఉందని తెలుసు. ఆ ఇప్పుడు ఆ, మన ఛానల్ ద్వారా తెలుస్తుంది. వారికి మీరు ఏం చెప్తారు సార్?
అందరూ వచ్చి అన్నపూర్ణాదేవిని, నీలకంఠేశ్వరుని వాళ్ళ కోరికలు చేసుకొని మంచిగా వాళ్ళని కోరుకుంటే ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ అవకాశం ఉంది. ఇక్కడ మేము అంత రుసుములు గిసుములు ఏమి చెల్లించడం అవన్నీ ఏమి లేదు, అంతా ఫ్రీ దర్శనాలు అనేవి జరుగుతున్నాయి. కాబట్టి వాళ్ళందరూ వచ్చి, అందరు ప్రజలందరూ కూడా వచ్చి వాళ్ళ వాళ్ళ కోరికలు కోరుకొని అన్నపూర్ణాదేవిని సేవించుకొని తరించి చదాబ్ది లేదని అనుకుంటున్నాం, మేము కోరుకుంటున్నాం అందరం కూడా, మా శాలివాహనులంతా కూడా, మా ఒక్కరికి కాదు, ఇది అందరి ప్రజల కోసం మేము చేస్తాం.
శాలివాహనులచే నిర్వహించబడుతున్న ఆలయం అంతే.
ఉమ్,
కానీ ప్రవేశం అందరికీ ఈక్వల్గానే ఉంటుంది.
ఉమ్.
ప్రవేశంలో ఏమి
ఇక్కడేం విఐపి దర్శనాలు అలాగేం ఉండవు.
ఆ తరతమ భేదాలు ఏమీ లేవు, విఐపి దర్శనాలు లేవు, అన్నిటికీ ఫీజులు గీజులు లేవు. ప్రతిదీ ఉచితంగా జరుగుతుంది. వాళ్ళకై వాళ్ళు వాలంటరీగా ఇస్తే, తమకై తాము ఇస్తే కానీ స్వీకరించం, మేమేం అడగం ఎవరిని. ఈ ఈ గుడికి ప్రత్యేకమైనటువంటి స్థిరాస్తులు అంటూ ఏమీ లేవు. ఇక్కడ ఇచ్చే ప్రతి రూపాయి దాతల ద్వారా, అది కూడా ముఖ్యంగా మా శాలివాహనుల దాతలే ఇచ్చే. ఈరోజు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ మీకు దాదాపు వెయ్యి మంది భోజనాలు చేస్తున్నారు. యాభై వేల రూపాయల నుంచి డెబ్బై వేల రూపాయల దాకా ఖర్చు అవుతుంది. ఇది ఎవ్రీథింగ్ శాలివాహనుల దాతల రూపంలో వచ్చిన డబ్బులతోనే జరుగుతూ ఉందన్నమాట. ఈ అలంకారాలు కానివ్వండి, ఉభయాలు కానివ్వండి, ఎవ్రీథింగ్ దాతలే, స్థిరాస్తులు ఏమీ లేవు ఇక్కడ. ప్రతిదీ దాతల ద్వారా జరుగుతుంది. ఇక్కడ నిర్వహణ మాత్రమే శాలివాహనులది, మిగతా అంతా కామన్, ఎవ్రీథింగ్ కామన్. ప్రవేశం కానివ్వండి, పూజలు కానివ్వండి, అందరూ నిర్వహించుకోవచ్చు, చేసుకోవచ్చు. ఈ బ్రహ్మసూత్రం యొక్క ప్రత్యేకతను మాత్రము ప్రతి ఒక్కరూ తెలుసుకుంటే మంచిది. నాకు తెలిసి నెల్లూరులో బ్రహ్మసూత్రం కలిగినటువంటి శివలింగం ఇంకేది లేదు, ఇది ఒక్కటే ఉంది. నేను అన్ని చూశాను, ఎక్కడా లేదు బ్రహ్మసూత్రం. ఇది కేవలం మూలస్థానేశ్వరుడి దేవాలయం పక్కనుండే నీలకంఠేశ్వర స్వామి దేవస్థానానికి మాత్రమే బ్రహ్మసూత్రం ఉందన్నమాట. అది ప్రజలు గమనించి దానికి తగ్గట్టుగా వాళ్ళు విరివిగా వచ్చి వాళ్ళ పూజలు నిర్వహించుకోవచ్చు, వాళ్ళ కోరికలు కోరుకోవచ్చు. అమ్మవారు కూడా చాలా పవర్ఫుల్ అమ్మవారు. సార్ చెప్పినట్టుగా ఇక్కడ వాళ్ళ పిల్లలకి చదువుల కోసం అయితే ఏమి, పెళ్ళిళ్ళ కోసం అయితే ఏమి, ఇంకేదైనా ఇబ్బందులు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోతాయి అన్నమాట.
సార్, ఈ బ్రహ్మోత్సవాలు ఈ మా శివరాత్రి రోజు మాత్రమే జరుగుతాయి, ఎన్ని రోజులు జరుగుతాయి సార్?
లేదమ్మా, శివరాత్రికి నాలుగు రోజుల ముందు నుంచి తర్వాత శివరాత్రి తర్వాత వారం రోజుల వరకు మొత్తం పన్నెండు రోజులు జరుగుతాయి ఉత్సవాలు.
Okay sir.
ఐదో తారీఖు వరకు జరుగుతాయి ఉత్సవాలు.
ఐదో తారీఖు వరకు, మార్చి ఐదు వరకు, ఇరవై ఒకటి తారీఖు నుంచి
ఇరవై ఒకటో తారీఖు అంకురార్పణతో మొదలయ్యి ఐదో తారీఖు ఏకాంత సేవతో ఉత్సవాలు పూర్తి పూర్తవుతాయి అన్నమాట.
ఈ ఉత్సవాలు ముగుస్తుంది.
ఇవాళ ముఖ్యమైనటువంటి నంది సేవ, శివుడికి పరమ పవిత్రమైనటువంటి నందీశ్వరుడు, ఆ నందీశ్వరుడి సేవ ఈరోజు జరుగుతుంది అన్నమాట. సందర్భంగా నీలకంఠేశ్వర స్వామి గుడి తరపున నెల్లూరు పుర ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. వాళ్ళందరూ ఈ శ్రీ నీలకంఠేశ్వరుడి అన్నపూర్ణాదేవి యొక్క కరుణా కటాక్షములు వాళ్ళ వాళ్ళ మీద ఎల్లవేళలా ఉండాలని మేము కోరుకుంటున్నాము. నమస్తే.
పక్షాన భువంతయే వారి అక్కడి నుంచి హారతి. భువంతయే వారిద దోషాయ స్వామి దేవత అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధిరస్తు. యజమానస్య కుమారస్య భాస్కర్ నామధేయస్య ఉద్యోగరీత్యా ఉన్నత ఉద్యోగ అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధిరస్తు.
శివాయ. ఓం నమః శివాయ.
ॐ नमः शिवाय। ॐ नमः शिवाय। ॐ नमः शिवाय।
ఓం నమః శివాయ.
शिवाय। ॐ नमः शिवाय।
నెల్లూరు సమాచారం కోసం చూస్తూనే ఉండండి Ma Culture.